నమస్తే అండి.
నమస్తే మా.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన వ్యక్తి సజ్జల గారు. అంటే ఏ విషయంలో చూసినా సీఎం కన్నా ముందు ఆయనే ముందుకొచ్చి ఏ విషయంలో అయినా సరే ఆయన మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆయన గురించి మీ మాటల్లో.
అంతా నేనే, అన్నీ నేనే ఆయన.
అవును,
అపర కృష్ణ పరమాత్ముడు అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే జగన్ గారు ఎప్పుడు నోరు విప్పాడు, కానీ ఈయన మాత్రం ప్రతి దాంట్లో నేను ముందున్నానని వస్తాడు. అంటే మరి జగన్ గారు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మనకి తెలియదు. మరి ఆయన విషయాలని ఈయనకు తెలుసో ఏంటో మనకు అది లోపల లోపాయకారి ఏమిటో.
అంటే జగన్ బయటికి రాకుండా ఆయన నోరు మెదపకుండా ఈయనతో చెప్పిస్తున్నారు.
అదే తెలివైన వాడు ఏం చేస్తాడంటే బురద జల్లే ప్రయత్నం చేయాలనుకో, నేను చెడ్డవాడిని అవను, పక్కవాడి చేత మాట్లాడిస్తా. మిమ్మల్ని తిట్టాలనుకోండి, నా పక్కన వాడి చేత మాట్లాడిస్తా. అంటే తిట్టే సామర్థ్యం వాళ్ళకుంటే అది ఇంకా మంచిది, అంతే కదా. సో సజ్జల ఆ విషయంలో he's capable to talk to I mean abuse అనమాట.
అంటే అన్ని విషయాలు బేసిక్గా సజ్జలకే తెలుసు.
అవును,
అంటే కోడికత్తి కేసు గురించి చూసుకున్నా, షర్మిల గారి గురించి చూసుకున్నా, గీతాంజలి హత్య కేసు గురించి చూసుకున్నా, వీళ్ళ బాబాయ్ హత్య కేసు చూసుకున్నా, ఏదైనా కానీ అన్ని సజ్జల గారికి తెలుసు. కానీ ఆయన ఏమీ మాట్లాడకపోవడానికి కారణం సజ్జల.
ఎవరు సజ్జల మాట్లాడరు కదా. ఇప్పుడు విషయాలన్నీ తెలిసిన బయట పెట్టేంత ధైర్యం ఉండద్దా? ఇప్పుడు ఆయన బయట పెట్టాడనుకో, అవును జరిగేది అదే కదమ్మా.
అంతే సంగతి అంటారా?
ఇప్పుడు నాకు చాలా విషయాలు తెలవచ్చు పార్టీ గురించి లేకపోతే నాయకుడి గురించి, నేను బయట పెడితే అది నాకే కదా. ఇప్పుడు భస్మాసుర హస్తంలా అయిపోతాను నేను, నా నెత్తి మీదకే వస్తుంది అది, నేను మటాష్ అయిపోతా కదా. సో ఎక్కడ ఎంతవరకు మాట్లాడాలో జగన్ చెప్తారనుకుంటా మరి, లేకపోతే ఈయన మాట్లాడ్డు కదా. ముఖ్యంగా వైసీపీలో ఉండే పెద్ద దుర్గుణం ఏంటంటే తిట్టడం, బూతులు మాట్లాడటం. వాళ్ళకి అది చాలా అది గొప్ప అనుకుంటున్నారు, అదేంటో నాకు అర్థం కాదు. ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏవి ఆ పార్టీలో ఎవరికీ మనకు కనిపించట్లే. ఎంత దిగజారుడు రాజకీయాలకు వెళ్ళారంటే వాళ్ళు అంత దిగజారుడు చేస్తున్నారు.
అంటే సజ్జల ఇంతకుముందు ఒక మాట అంటమైతే జరిగింది, అంటే మా ఓటర్లు మాకు సపరేట్గా ఉన్నారు అని. దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే ఓటర్లు అంటే ఇప్పుడు వీళ్ళు ఈ వాలంటీర్స్ వ్యవస్థ తీసుకురావటం, ఈ వాలంటీర్స్ వ్యవస్థ మీద కూడా మనకి Pawan Kalyan గారు కూడా ఆ రోజుల్లో కొంచెం గళమెత్తారు, దీనివల్ల చాలా చెడు కూడా జరుగుతోందని. సో ఈ వాలంటీర్ల వ్యవస్థ వల్ల వీళ్ళు ఊరూరు వెళ్ళి వాళ్ళ ఆనుపానులు తెలుసుకోవటం ఇవన్నీ చేశారు. అదొకటి కూడా మనం కారణంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి, ప్రతి పార్టీకి కొంతమేర ఉంటారు కదా, వాళ్ళ ఓటర్లు వాళ్ళకు ఉంటారు.
అంటే వీళ్ళు సృష్టించి దొంగ ఓటర్లు
అవి కూడా ఉంటాయి. అదే నెక్స్ట్ ఇప్పుడు వైసీపీ మీద ఉండే ఆరోపణ, పెద్ద ఆరోపణ ఏంటంటే వాళ్ళ దగ్గర బాగా దొంగ ఓట్లు ఉన్నాయని. ఇప్పుడు అదే ఇప్పుడు ఆలోచన అందరికీ, దాన్ని ఎట్లాగా మనం కంట్రోల్ చేయాలి దొంగ ఓట్లను అనేది. ఈ విషయంలో యాక్చువల్గా కేంద్రం కూడా ఒక దృష్టి పెట్టాలని నేను అంటా.
అంటే ప్రతిపక్షాల నుంచి కూడా చాలా కంప్లైంట్స్ అయితే వెళ్ళినాయి దొంగ ఓట్ల గురించి కూడా. అని అలా వెళ్ళినప్పుడే సజ్జల గారు ఈ మాట చెప్పడం అయితే జరిగింది, మా ఓటర్లు మాకు సపరేట్గా ఉన్నారు అని.
అంటే ఆయన ధైర్యంగా చెప్తున్నాడు ఓపెన్గా, మాకున్నారు సుమా మీరేం చేయలేరు అన్నట్టుగా. కానీ కేంద్రం కన్ను తెరిస్తే అది కూడా జరుగుతుంది.
అవును, ఆయన అంత ఓపెన్గా బహిరంగంగా ఆయన మాట అన్న తర్వాత కూడా ఈసీ ఇప్పటి వరకు చర్య తీసుకోకపోవడానికి కారణం.
అదేనమ్మా ఇప్పుడు మరి ఇక్కడ అన్ని లొసుగులు కనిపిస్తున్నాయి మనకి.
దేనికైనా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక్కళ్ళు గళం వినిపిస్తే సరిపోవట్లా. ఇప్పుడు బీజేపీతో చేరారు కాబట్టి బీజేపీ కూడా దీనికి మనకి సపోర్ట్ ఇవ్వాలి ఈ విషయాలకి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా కూటమిలో ఉన్నారు కదా, తెలుగుదేశంతో జనసేనతోటి ఉన్నారు కాబట్టి వాళ్ళు కేంద్రం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత బీజేపీ మీద కూడా ఉంది.
అంటే మొన్న ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా వాళ్ళు ఒక మాట చెప్పడం అయితే జరిగింది. సి విజన్ అనే యాప్ ద్వారా మీరు ఎవరైనా సరే, సామాన్యులైనా సరే, ఎవరైనా సరే కంప్లైంట్ చేయొచ్చు అని. అలాంటి కంప్లైంట్ వస్తే ఈసీ వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోవచ్చు అంటారు?
అదే ఇప్పుడు వాళ్లే పెట్టారు కాబట్టి వాళ్ళు వెంటనే తగిన చర్య తీసుకోవచ్చు. నిజంగా వాళ్ళు చేయదలుచుకుంటే విదిన్ సెకండ్స్. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు వ్యవస్థ అంటే ఏంటి మనకి, ఇప్పుడు మన ఇంత సోషల్ మీడియా మనకి ఉంది, ఇంత మన టెక్నికల్గా టెక్నాలజీ కూడా మనకు ఉంది కాబట్టి మనం ఇలా కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు చర్య తీసుకునేలాగా ఈసీ ఉండాలి, అంతే కదా.
ఓకే, అవును. ఇంకా సజ్జల గారి గురించి మనం మాట్లాడుకుంటే గనక ఆయనకి ఇప్పుడు మనం చర్చించుకున్నాం, చాలా విషయాలు తెలుసు, కోడికత్తి గురించి కానీ షర్మిల గారి గురించి కానీ ఆయన తెలుసు అని చెప్తున్నారు. బట్ ఆయనకి ఏం తెలుసు?
ఆయనకి ఏమి తెలుసండి? ఇప్పుడు కోడికత్తి అనేది ఒక నాటకం అని మనందరికీ తెలుసండి. మెయిన్గా Chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసుకుని టీడీపీని టార్గెట్ చేసుకుని చేసింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు నాటకం నేనే వేయించినప్పుడు సూత్రధారి నేనే కదా, పాత్రధారులు ఎవరైనా ఉండొచ్చు, సూత్రధారికి తెలుసు కాబట్టి ఆయన ఓపెన్గా చెప్పుకుంటున్నాడు ఇప్పుడు. ఎందుకంటే లాస్ట్ మినిట్కి వచ్చింది, ఇంకా త్వరలో వాళ్ళు, ఆయన చెప్పాడు కదా సిద్ధం అని, ఎవరు మన జగన్ గారు, దేనికి సిద్ధం? ఇంటికి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కాబట్టి సిద్ధం ముందే ఏవో మాటలు చెప్తారు. ఇంకా ఇప్పుడు ఓడిపోయే ముందు మనిషి ఏం మాట్లాడతాడో వాళ్ళకి తెలియదు. సో ఇప్పుడు ఈ మాటలన్నీ మన సజ్జల మాటలన్నీ ఆ రకంగా తీసుకోవచ్చు.
షర్మిల గారి గురించి ఏం తెలుసు ఆయనకి?
అంటే షర్మిలాది ఫస్ట్ నుంచి అంటే అన్నగారితోటి ఆమె ఉంది, విజయమ్మ గారితోటి, షర్మిల గారితోటి, జగన్ గారితోటి సజ్జలకి బాగానే క్లోజ్నెస్ ఉంది కాబట్టి ఆవిడ ఇన్నర్ విషయాలు మంచి చెడులు కూడా ఆయనకు తెలుస్తాయి కాబట్టి ఆయన చెప్పు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ వేరే పార్టీ పెట్టుకుంది, ఆవిడ ఫస్ట్ పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ తోటి ఆవిడ కలిశారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు అన్నగారితో విభేదించే కదా బయటకు వచ్చారు ఆవిడ. సో డెఫినెట్గా ఆవిడ ఇన్నర్ విషయాలన్నీ తెలుసు కాబట్టి ఆ మాట చెప్పుంటాడు ఆయన.
అంటే ఇప్పుడు రీసెంట్గా జరిగిన గీతాంజలి హత్య గురించి చూసుకుంటే దాని గురించి ఏం చెప్తారు మీరు?
గీతాంజలి హత్య చాలా అన్యాయం అమ్మ అది. ఇప్పుడు ఎవరి పిల్ల లేకపోతే ఏ పార్టీకి సంబంధించారు ఇవన్నీ కాదు, ఒక అమాయకురాలు ఒక ఆడపిల్లగా ఆ అమ్మాయికి మనం సానుభూతి చూపిస్తాం, ఏ పార్టీ వాళ్ళైనా చూపిస్తారు. కానీ గీతాంజలి హత్యను కూడా వాళ్ళు రాజకీయం చేసుకోవటం అనేది అంత దుర్మార్గం ఇంకోటి లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి అసలు మాట్లాడిన విధానంలోనే మనం మంచి చెడు చెప్పలేము ఇప్పుడు, ఇంకా జరిగిపోయింది కాబట్టి. కానీ హత్యని వీళ్ళు రాజకీయం చేసుకుని దాంట్లో లబ్ధి పొంది దానివల్ల ఏదో మేము గెలుస్తాము, దానివల్ల మనం Chandrababu నాయుడిని ఇది చేద్దాము, లోకేష్ గారిని ఇది చేద్దాం, తప్పు కదా అది. అది జరిగింది ఎట్లా జరిగింది? సోషల్ మీడియాలో ఎవడైనా పోస్ట్ పెడతాడు. ఇప్పుడు నేను ఒక వీడియో పెడతానమ్మా, నా వీడియో మీద మంచి పెట్టేవాళ్ళు ఉంటారు, చెడు పెట్టేవాళ్ళు ఉంటారు. అది బేస్ చేసుకుని నేను చచ్చిపోను కదా, నేను ధైర్యంగా నేను ఆన్సర్ ఇస్తాను, నేను ఇవ్వాలి కూడా. అంతేగాని దానివల్ల చచ్చిపోయాడు అనేది ఆరోపణ. అది ఆరోపణల్లో వాస్తవాలు ఎందుకుంటాయి? ఆరోపణ చేశారు వాళ్ళు, అది గీతాంజలి కేసు అనేది వాళ్ళకే తెలియాలి. అందులో మంచి చెడులన్నీ వాళ్ళకే బాధ్యత వాళ్ళది. అందులో ఏ రకంగానూ తెలుగుదేశానికి సంబంధం లేదు, తెలుగుదేశం నాయకులకి అంతకంటే సంబంధం లేదు.
అంటే సంబంధం లేదు అని మనం చర్చించుకుంటున్నాం, కానీ వైసీపీ వాళ్ళు మాత్రం టీడీపీ వాళ్ళ వల్లే గీతాంజలి అలా ఆత్మహత్య చేసుకున్న సంథింగ్ అని వాళ్ళ వల్లే అని అంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళది ఏదైనా జోక్యం ఉంది అంటారా?
వాళ్లే కదమ్మా ఇప్పుడు కర్త కర్మ క్రియ అన్నీ వాళ్లే గీతాంజలి కేసులో. ఇప్పుడు గీతాంజలి ఎవరి గురించి మాట్లాడింది? వైసీపీ గురించి మాట్లాడింది, వైసీపీ ఇచ్చిన పథకాల గురించి మాట్లాడింది ఆవిడ. తను లబ్ధి ఏ రకంగా పొందానో చెప్పారు ఆవిడ. చెప్పాక ఆవిడ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకి రిప్లై వచ్చింది. రిప్లై వచ్చాక ఆవిడకి ఈ విధంగా జరిగింది, దీనికి కారకులు తెలుగుదేశం వాళ్ళంటే అన్నీ ప్రతిదానికి తెలుగుదేశం అంటే ఎట్లా కుదురుతుంది? దానికి ఏది ఎవిడెన్స్ ఏది? ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టాక ఇప్పుడు శ్రీశ్రీ గారు అంటారు, ఏదైనా పబ్లిక్ అయ్యాక మంచి వచ్చినా చెడు వచ్చినా నువ్వు భరించాలి అంతే కదా. అందుకని దీంట్లో తెలుగుదేశానికి నువ్వు బ్లేమ్ చేసినప్పుడు నువ్వు ఎవిడెన్స్ చూపించు.